సో హాయ్ ఎవ్రీవన్, ఇది వచ్చేసరికి చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో. రీసెంట్గా కూడా నేను ఒక వీడియో చూశాను. ఇదేంటంటే కోళ్ళు మెడ తిప్పుకుని అలా పడిపోతూ ఉంటాయి. దానికి వాళ్ళు న్యూరో కేర్ మోనోసెఫ్ ఏదో చెప్పారు. యాక్చువల్లీ అలా మెడ తిప్పులు వచ్చినప్పుడు మనం విటమిన్ ఈ సెలీనియం అనే పౌడర్ని ఫీడ్లో కలుపుకుని ఇచ్చుకోవాలి. ఇది వచ్చేసరికి విటమిన్ ఈ సెలీనియం, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ వేరే బ్రాండ్స్లో కొంటే ఇది వచ్చేసరికి బయోస్టార్ వాళ్ళది. ఇది చాలా మంచి కంపెనీ ఇది. దీని కాస్ట్ కూడా పెద్ద రీజనబుల్గానే ఉంటుంది. ఇది ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ రూపీస్లో ఉంటుంది. టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. అండ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఒక టన్ ఫీడ్లో సరిపోతుంది. ఎవరికైనా చిన్న ఫార్మ్స్ ఉన్నవాళ్ళు దీన్ని తీసుకొచ్చుకుని నీట్గా every month five to ten days కనుక ఇచ్చినట్లయితే వాళ్ళకి ఈ మెడతిప్పులు లాంటివి రాకోకుండా ఉంటుంది. అండ్ బ్రీడింగ్ చేసేవాళ్ళు గుడ్లు పెట్టే కోళ్ళకి వాటికి ఇస్తే గుడ్లు కూడా చాలా బాగా పెడతాయి అండ్ ఫెర్టిలిటీ కూడా బాగుంటుంది. సో ఇది విటమిన్ ఈ సెలీనియం మెడ తిప్పులకి బాగా పనిచేస్తుంది. ప్రతీ నెల కనీసం ఐదు నుంచి పది రోజులు వాడుకుంటే మంచిదన్నమాట. Thank you.